ఏ సమయదై ఏ నాగే
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చూడండి, చిన్న తెప్ప మీద అయితే చేపలు పడడానికి అయితే వచ్చాం. ఈ చిన్న తెప్ప కేవలం ఐదుగురికి అయితే పడుతుంది. కొంచెం కవ్వలు ఎక్కువ పడినా సరే ఇంకా తెప్ప అయితే ఆనదు. చూడండి, తెప్ప అయితే చాలా చిన్నది తెప్ప. ఆ ఇద్దరు ముసలోళ్ళు ఏజ్ సుమారు ఒక డెబ్బై సంవత్సరాలు అయితే ఉంటుంది అనమాట. ఆ డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళు ఏకున రెండు గంటలకి చలిలో ఫుల్గా చలి అయితే ఉంది. అందు ఎంత చలి ఉందంటే చాలా చలి ఉంది. నా చూడండి, నా స్వెటరు అలాగే క్యాప్ కూడా తెచ్చుకున్నాను నేను. అలాగే దాంతోపాటు క్యారేజ్ కూడా తీసుకొచ్చాను అనమాట. చూడండి, నేను ఇన్ని తీసుకొచ్చాను, కానీ డెబ్బై సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రము అసలు ఏం తీసుకుని రాకుండా ఓన్లీ ఒక టవల్ తీసుకొచ్చారు, అలాగే ఒక లుంగి అనమాట, ఇంకేం లేదు. మీకు మొన్న కవ్వల గురించి చెప్పాను కదా, చూడండి ఇలాంటి తెప్పల మీద వెళ్తుంటారు అనమాట అలాంటి కవ్వలు చంపడానికి. ఆ తర్వాత దీనికంటే పెద్ద బోట్లు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. తర్వాత ఏంటంటే రింగుల వాళ్ళకి ఎలాంటి చేపలు పడుతుంటాయి ఏంటని అయితే అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఈరోజు ఈ కవ్వలు అయితే ఈ వలలో పడ్డాయి అనమాట. చూడండి, ఈ కవ్వలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి మార్నింగ్ మార్నింగ్ కొంచెం పులుసు వండుకొని పక్కలన్నంతో తింటే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే కాల్చుకొని దీనికంటే కొంచెం పెద్ద కవ్వలు దొరుకుతాయి, అవి కాల్చుకొని తింటే ఇంకా బాగుంటాయి.
బాగుంటుంది.
ఇంకా దీనికి ఏంటంటే ఇంజిన్ ఉండదు అనమాట. అలాగే కోళ్ళు ఉన్నాయి కదా, ఆ కోళ్ళ పైనే లాక్కొని వెళ్తుంటాం. ఇంకా కెరటాల దగ్గరికి అయితే వచ్చేసాం. ఈరోజు వేట అయితే అయిపోయింది. రాత్రి రెండు గంటలకు వెళ్ళి తెల్లవారు ఆరున్నరకి అయితే చేరిపోతున్నాం అనమాట. సన్ రైజ్ కూడా ఇప్పుడు వచ్చింది చూడండి, అక్కడ సన్ రైజ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. సన్ రైజ్ స్టార్ట్ అయిందంటే ఇంకా మాది అయిపోయినట్టు అనమాట. ఎందుకంటే ఈ ఏజ్లోన ఇంతకంటే ఎక్కువ కష్టపడడం నాకు తెలిసి అయితే చాలా ఇంపాసిబుల్ అనమాట. మామూలు మామూలు మనుషులే చాలామంది కుర్రోళ్ళు కూడా ఈరోజు రేపు ఏంటంటే నీటిలోకి రావడానికి భయపడుతూ ఉంటారు. అలాంటిది ఈ ఏజ్ వరకు ఎంత కష్టపడుతున్నారంటే నిజంగా చెప్పాలంటే చాలా గ్రేట్ అసలు. మీకు ఇవన్నీ చూపించడం కోసమైతే రాత్రి రెండు గంటలకి చలిలో చలిలో వచ్చి ఇవన్నీ షూట్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయాలి. అలాగే మీకు ఎలా అనిపించింది ఏంటని, అలాగే మా పెద్దవాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఏంటని అయితే మీకు ఒకసారి ఇంకా తెప్ప ఒడ్డుకెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను, ఈ తెప్ప ఎలా తీసుకెళ్తాము ఏంటని అయితే, ఓకేనా? అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ముందుగా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకువస్తూ ఉంటాను, అలాగే చూపిస్తుంటాను అనమాట. ఏ వాళ్ళకి ఆ వాళ్ళకి చేపలు అయితే అంటే రకరకాల చేపలకి రకరకాల వలలు అయితే ఉంటాయి. అవన్నీ మీకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు ఎంత కష్టపడి వెళ్తున్నాము. ఇంకా దరిదాపుల్లోకి అయితే వచ్చేసాం.
ఓకేనా? ఈ కవ్వల్లో ఎలా దులుపుతాం ఏంటంటే మీకు ఒకసారి చూపిస్తాను. ఈ కట్లాలు అయితే చిన్న చూడండి, వల అయితే చిన్న వల. ఈ చిన్న తెప్ప మీద అయితే చేపలు పడడానికి మేము ఈరోజు వచ్చాం. ఎక్కువ చేపలు అయితే పడలేదు కానీ నార్మల్గా అయితే పడ్డ యావరేజ్గా ఒక మూడు రెండు గంపలు లేదా మూడు గంపలు అవుతాయి. గంప ఆరు వందల యాభై చొప్పున వేసుకుంటే ఒకసారి ఎంత అవుతుందో చూడండి, మనిషికి ఎంత దొరుకుతుందో మీరే కాల్కులేట్ చేయండి. నాకైతే లెక్కలు రావు. మా నాన్న బాగా చదువుకోమన్నప్పుడు నేను చదువుకుంటే ఇలా నేను బోటు మీదకి వచ్చి ఉండేవాడిని కాదు. మా నాన్న నిజం చెప్పాలంటే నాకు చాలా చెప్పారు, చదువుకోరా చదువుకోరా అని. కానీ మా మాస్టర్ కూడా చెప్పారు, మనం వినలే. చూడండి తెరల దగ్గరికి అయితే వచ్చేసాం, ఇంకా కొంచెం కష్టం అనమాట. ఓకేనా? కెట్టాలకి దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. నేనైతే కొంచెం లేట్ అవుతుంది ఏమోనైతే క్యారేజ్ కూడా తీసుకొచ్చాను, చూసుకొని అయ్యండి రా బాబు. నాకు అసలు ఈత కూడా సరిగ్గా రాదు. చూడండి క్యారేజ్ తీసుకొచ్చాను. ఇదేంటంటే ఒకవేళ రోజంతా ఉన్నా సరే దీంతో అడ్జస్ట్ అయిపోతుంటాం మేము. చూడండి కెట్టల దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మెయిన్ మన సముద్రంలోకి వెళ్ళే ముందు ఇదైతే గొప్ప జాగ్రత్తగా మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి. చూడండి కెరటాలు ఎలా వస్తున్నాయో.
ఏ సమదై ఏ నాగే
సూపర్.
ఇలా వెయ్యకు. ఏది కాదు.
అబ్బా బా వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది. తెల్ల తెల్ల నడుము మీద ఇరిగిపోద్ది అనమాట ఇలాంటి వెయిట్లు ఎత్తితే. ఎలా ఎత్తుతున్న రేట్ అయితే నాకు అర్థం కావట్లేదు. ఎలా ఎత్తితే ఈ చలికి అలాగే ఈ వెయిట్కి నా వల్ల అవ్వదు. వారం రోజులు వస్తే మాత్రం ఇంకా నెల రోజులు అయితే రెస్ట్ తీసుకోవాల్సిందే ఇలా పనులు చేస్తే. మా నాన్న దండం పెట్టాలిరా బాబు, నాకు ఎంతో చేసాడు, ఎంత కష్టపడ్డాడు అంతే. నిజంగా దండం పెట్టాలి మా నాన్న కాళ్ళకి. ఇదే నాకు తెలిసినప్పటి నుంచి, మా నాన్న చిన్నప్పటి నుంచి ఈ సముద్రం మీదే కష్టపడి నాకు అలాగే మా ఫ్యామిలీకి నాకు ఇంత ఓన్ చేశాడు అంతే. నిజంగా మా నాన్న ఎంత కష్టపడ్డాడో, ఎంత చేశాడో దండం పెట్టాల నాన్న, నీకు సెల్యూట్ నాన్న. చూడండి ఇప్పుడు తెప్ప తీసుకెళ్ళాలన్నమాట, ఎందుకంటే వేట అయిపోయింది కాబట్టి. తెప్ప ఇది చాలా వెయిట్ తక్కువ, ఇది చాలా చిన్న తెప్ప అయినప్పుడు కూడా నేను ఎంత ఎంత వెయిట్ లేపుతాను ఏంటనేది నాకు తెలియదు, కానీ మీకోసం లేపుతున్నాను. ఎందుకంటే నాకు అసలే బ్యాక్ పెయిన్ ఉంది, ఎక్కువ బరువులు కూడా ఎత్తలేను అనమాట. కానీ ఎంత వెయిట్ ఉంటుంది ఏంటని అయితే మీకోసం ఒకసారి ఎత్తి చూపిస్తా చూడండి. ఎంత వెయిట్ లేస్తాడు నా వల్ల అయితే కాదు, కానీ తప్పట్లేదు. ఎంత చలిలోనా, చాలా చలి ఉంది, మంచు కూడా చాలా ఎక్కువ పడుతుంది. తెప్ప మెరక పెట్టేసాం, వాళ్ళు కూడా మెరక తీసుకొచ్చేసాం. ఇప్పుడు కవ్వాలు ఉన్నాయి కదా, ఆ కవ్వాలు ఏంటంటే దులుపుతాం. మూడు గంపలు కవ్వాలు అయితే అవుతాయి, అవి ఎండబెట్టేస్తాం. దిబ్బల మీద వాళ్ళు ఆల్రెడీ ఉన్నాయి, ఫుల్ నిండిపోయినాయి అనమాట. మొత్తం అందరికీ ఈ మొత్తం నాలుగు రోజుల నుంచి ఈ వారం మొత్తం అనమాట అంత కవ్వాలే, ప్రతి ఒక్కరికి కవ్వాలే. ఓకేనా? చూడండి దెబ్బలు అయితే నిండిపోయినాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, కవ్వాలు దులిపేసి అయితే ఎలా దులుపుతాను మేడం అయితే మీకు ఒకసారి చూపిస్తాను. అది చూసి మీకు ఎలా అనిపిస్తుంది, మేము ఎంత కష్టపడుతున్నాం.